Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నవంబర్ 1 నుంచి కూడా మీ FASTag పనిచేయవట, అలాగే రెట్టింపు వసూలు చేసేటువంటి అవకాశం ఉందట. అసలు ఎందుకు పనిచేయవు, ఎందుకు రెట్టింపు చెల్లించాల్సి వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి అనేది కూడా వాహనం నడిపే ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాలి. వాహనం ఉన్నటువంటి వారందరూ కూడా తెలుసుకోవాలి. తప్పనిసరిగా వాహనదారులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మీరు వాహనం నడుపుతూ టోల్ ప్లాజాల వద్ద ఫాస్టాగ్ను ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. ఈ వార్త మీకు చాలా ముఖ్యం. అంటే వాహనం కొత్త నో your vehicle అనే వెరిఫికేషన్ పూర్తి చేయకపోతే నవంబర్ 1 నుంచి కూడా మీ FASTag చెల్లదట. దీని అర్థం మీరు మళ్ళీ టోల్ దగ్గర నగదు రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇది FASTag కంటే రెట్టింపు, అంటే ఎక్కువగా చెల్లించేసినటువంటి పరిస్థితి ఉంటుందట. అంటే పారదర్శకతను పెంచడం కోసం, మోసాలను నివారించడం కోసం ఈ చర్యను ప్రభుత్వం తీసుకొస్తున్నట్టుగా కూడా పేర్కొంది. కానీ సాధారణ ప్రజలకు ఇప్పుడు మరొక ప్రక్రియ భరించాల్సి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు కూడా చాలామంది ఒకే ఫాస్టాగ్ను వేర్వేరు వాహనాలకు ఉపయోగిస్తూ ఉంటారు. కొందరు ఆ ఫాస్టాగ్ను జేబుల్లో పెట్టుకొని టోల్ వద్ద కూడా దాటారు చాలామంది. దీనివల్ల ఇక్కడ సిస్టంలో లోపాలు తలెత్తుతున్నాయి. దీనివల్ల National Highway Authority of India ఇప్పుడు ఇక్కడ కేవైవి తప్పనిసరి చేసింది. దీని అర్థం FASTag ఇప్పుడు అది జారీ చేయబడినటువంటి వాహనంతో అనుసంధానించబడుతుంది కాబట్టి భారీ వాహనాల కోసం ఉద్దేశించినటువంటి ఫాస్టాగ్లు చిన్న వాహనాలపైన ఉపయోగించకుండా, చిన్న వాహనాలు కేటాయించినటువంటి భారీ వాహనాలకు ఉపయోగించకుండా ఇది నిర్ధారిస్తుందట. అలాగే అసలు కేవైవి ప్రక్రియ ఏమిటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు దీనివల్ల ఇదే మనం అప్డేట్ చేసుకోవాలి కాబట్టి. అయితే కేవైవి ప్రక్రియ చాలా సులభం. అంటే వాహన యజమానులు తమ వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అంటే ఆర్సీ గుర్తింపు రుజువు కాబట్టి దానికి ఆధారు, పాను లేదా పాస్పోర్ట్ వంటివి కొన్ని సందర్భాల్లో ఇటీవల ఫోటోలను అప్లోడ్ చేయాలి, లేటెస్ట్ ఫోటోల్ని. కొన్ని వాహనాలకు నంబర్ ప్లేటు, FASTag చాలా స్పష్టంగా కనిపించేలా ఉండాలి. మీరు FASTag జారీ చేసినటువంటి మీ బ్యాంకు లేదా వెబ్సైటు లేదా యాప్ల ద్వారా కూడా ఈ ధృవీకరణ చేసుకోవచ్చు. మీ వాహనాన్ని మీరు తెలుసుకోండి లేదా ఇక్కడ కేవైవిని అప్డేట్ చేయండి అనే ఎంపిక పైన కూడా మీరు క్లిక్ చేసి అలాగే పత్రాలను కూడా అప్లోడ్ చేసి ఇక్కడ ఓటీపీ ధృవీకరణ పూర్తి చేయండి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీ FASTag యాక్టివ్ వెరిఫైడ్గా కూడా ప్రదర్శించబడుతూ ఉంటుంది. ఒక వాహనం యజమాని ఇక్కడ కేవైవిని పూర్తి చేయడంతో విఫలమైతే బ్యాలెన్స్ మిగిలిన ఉన్నప్పటికి కూడా FASTag ఇక్కడ చాలా స్వయంచాలికంగా కూడా నిష్క్రమణ అవుతుంది. కాబట్టి అసంపూర్ణ ధృవీకరణ కారణంగా కూడా టోల్ ప్లాజాల వద్దకు వాహనాలు నిలిచిపోయినప్పుడు ఇటువంటివి అనేక ఫిర్యాదులు కూడా ప్రభుత్వానికి అందడంతో ఈ కేవైవి ఆప్షన్ కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఇక నిన్ను కూడా మోసాలకి ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండడం కోసం ప్రభుత్వం ఇప్పుడు ఏం చేపడుతుంది అనేది కూడా మనం తెలుసుకున్నట్లయితే దీని కారణంగా కూడా కేవైవిని వ్యవస్థను క్రమబద్ధరిస్తుందామని కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇది దొంగిలించబడినటువంటిది లేదా అమ్మబడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ట్రాక్ చేయడానికి సులభతరం చేస్తుంది. ఒకవేళ ఎవరైనా వెహికల్ని దొంగతనం చేసుకున్నప్పుడు ఈ FASTag అలాగే కనుక ఉంటే ఆ FASTag ద్వారా కూడా ఆ వెహికల్ ఎక్కడ ఉందనేది కూడా పట్టుకునేటువంటి అవకాశం ఉందట. తప్పుడు టోల్ వసూలును తగ్గిస్తుందని, మొత్తం డిజిటల్ టోల్ వ్యవస్థను కూడా పారదర్శకతను కూడా పెంచుతుందని, వాహన యజమాని మారే వరకు కూడా ఆ ధృవీకరణ అనేది కూడా చెల్లుబాటులో ఉంటుంది. వాహనం విక్రయించబడితే లేదా కొత్త రిజిస్ట్రేషన్ నెంబర్ జారీ చేయబడితే ఈ కేవైవీని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఎవరైనా సరే మీ వాహనాన్ని వేరే వారికి అమ్మినప్పుడు దీన్ని కూడా మీరు అప్డేట్ చేసుకోవాలట. చాలామంది ఈ ప్రక్రియ బ్యాంకుల వద్ద కూడా కేవైవీ లాగానే కూడా మరొక ఇబ్బంది అని కూడా చాలామంది అయితే నమ్ముతున్నారు. అయితే నిజమేమిటంటే ఇక్కడ మీరు కేవైవీ పూర్తి చేయకపోతే మీరు టోల్ పన్నును నగదు రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి అందుకే ఈ ప్రక్రియను, ఈ ప్రణాళికలను కూడా తీసుకొచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. కాబట్టి ఇందులో అంతరాయాలు రాకుండా ఉండడం కోసం ఈ ధృవీకరణ అనేది కూడా సకాలంలో మీరు పూర్తి చేయడం ఉత్తమం అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా వాహనం వినియోగదారులు ఎవరైతే ఉంటారో మీరు తప్పనిసరిగా ఈ కేవైవి పూర్తి చేయండి, లేకపోతే మీరు రెట్టింపు చెల్లించాల్సి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.